ఎన్నిక లెక్కింపుకు సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం 8 గంటలకు యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో లెక్కింపు ప్రారంభం కానుంది. మొత్తం 10 రౌండ్లలో లెక్కింపు పూర్తి చేయాలని నిర్ణయించారు. దీనికోసం 42 టేబుళ్లను ఏర్పాటు చేశారు. సాధారణంగా 11 టేబుళ్లపై కౌంటింగ్ నిర్వహిస్తారు. అయితే ఉప ఎన్నిక కావడం, ఉద్యోగులు అందుబాటులో ఉండడంతో ఎక్కువ టేబుళ్లను ఏర్పాటు చేసి త్వరగా లెక్కింపు పూర్తి చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నారు. టేబుల్ వద్ద లెక్కింపు సిబ్బందితో పాటు అభ్యర్థి, ఒక ఏజెంట్ కు మాత్రమే అనుమతిస్తారు. తొలుత 10 హోమ్ ఓటింగ్ బ్యాలెట్లు, 18 సర్వీసు ఓట్లను లెక్కిస్తారు. అనంతరం ఈవీఎంలోని ఓట్ల లెక్కింపు ప్రారంభిస్తారు. ఉదయం 8:45 కల్లా తొలి రౌండ్ ఫలితం వెల్లడి కానుంది. మధ్యాహ్నం 12 గంటల వరకు లెక్కింపు పూర్తవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.